Hi friends, welcome to Raju farm. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో సేల్ వీడియోతో. హాయ్ ఫ్రెండ్స్, పైన వీడియోలో కనిపిస్తున్న బ్రీడర్కి వచ్చి మీకు పుంజు పిల్లలు అయితే సేల్కున్నాయండి. అలాగే పెట్ట పిల్లలు కూడా. ఎవరన్నా కావాల్సిన పైన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. పిల్లలు వచ్చేసి మీకు వీడియోలో పెట్టడం జరుగుతుందండి. పుంజు పిల్లలు అలా పెట్ట పిల్లలు ఏజ్ వచ్చేసి 5 to 6 months అలా ఉంటాయండి. అలాగే పెట్ట పిల్లలు వచ్చి ఏజ్ వచ్చేసి 7 నెలలు 8 నెలలు అలా ఉంటాయండి. గుడ్డుకు దగ్గరలో ఉన్నాయండి పెట్టలు అయితేనే. అలాగే అందులో పెట్ట పిల్లలు కూడా ఉన్నాయండి. మీరు వాట్సాప్కి హాయ్ అని పెడితే పంపించడం జరుగుతుంది. మీకు పుంజు పిల్లలు వచ్చేసి ఒక 30 వరకు ఉన్నాయండి. మీకు పెట్ట పిల్లలు వచ్చేసి ఒక 25 వరకు ఉన్నాయండి. కస్టమర్లు అయితే మన కస్టమర్లో చాలామంది పుంజు పిల్లలు అడగడం జరుగుతుంది. సో వారి కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు మన దగ్గర ఏమున్నాయన్నది మీకు ప్రతిసారి నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాను ఫాలో అవడం వల్ల మీకు ట్రయల్స్ అనేది ఇన్స్టాలో రావడం జరుగుతుందండి. అలాగే ఫేస్బుక్ను కూడా ఫాలో అవ్వండి. చాలామంది అడుగుతున్నారండి మన కస్టమర్లో, సార్ చాలామంది గివ్ అవే పెడుతున్నారండి, అవి పెడుతున్నారండి, లక్కీ డ్రాలు పెడుతున్నారండి అంటున్నారండి. దయచేసి మన Raju Farms నుంచి అయితే ఏ లక్కీ డ్రాలు అయితే ఉండవండి ఎప్పటికీ కూడా. కానీ ఎప్పటికైనా మన గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుందండి. మ్యాక్సిమం మన ఫామ్ పెట్టి 5 years పూర్తయ్యి 6 ఇయర్లోకి అడుగు పెడుతున్నామండి. మీకు అడుగు పెట్టినప్పుడు అయితే ఏ రోజు అయితే స్టార్ట్ అయిందో ఆ రోజు అయితే మనం గివ్ అవే ఇవ్వడం జరుగుతుందండి. మన కస్టమర్లకైతే ప్రతి ఒక్కరు కూడా గివ్ అవే పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ రోజు ఆదరించాలండి. నేనైతే ఆ రోజు మీకైతే డ్రా తీస్తానండి ఆ రోజు అయితేనే గివ్ అవే ఇచ్చినప్పుడు. అలాగే చాలామంది ట్రాన్స్పోర్ట్ గురించి అడుగుతున్నారండి. ట్రాన్స్పోర్ట్ అనేది మన ఆంధ్ర, Telangana, karnataka, chhattisgarh, Jharkhand ప్రజెంట్ అయితే ఈ రాష్ట్రాలన్నింటికి కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అందులోనే ఓన్లీ మేజర్ సిటీస్కి అండి. ట్రైన్ స్టేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ స్టేషన్స్ అన్నిటికీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. బెంగళూరు, విజయవాడ, చెన్నై ఇలా మెయిన్ ఏరియాస్కి అయితే బస్కి అయితే పంపించడం జరుగుతుందండి. మన ఆంధ్ర అయితే మీకు పేపర్ బండికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే పిల్లలు కానీ ఎగ్స్ కానీ, అలాగే మీకు ఎవరికన్నా 3 months 2 months ఆ ఏజ్ కానీ కావాలనుకుంటే కనుక బుక్ చేసుకోవాలండి. రెడీగా అయితే ఉండవు. ఆర్డర్ ఇచ్చి బుక్ చేసుకుంటే నేను పంపించడం జరుగుతుందండి. ఎవరన్నా ఫామ్కి విజిట్ చేద్దాం అనుకుంటే కనుక మీరు నాకు హాయిని పెట్టి మెసేజ్ పెట్టండి. అలాగే లేదా నాకు పైన నెంబర్ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడండి. మీకు ఫామ్ వచ్చేసి 3 లొకేషన్లో ఉందండి. మీకు ఎక్కడికి రావాలని అందుబాటులో ఉంటే అక్కడికి రావచ్చు మీరు. ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్లో ఉన్న ప్రతి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. మీకైతే వాట్సాప్లో అయితే పెట్టడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you friends.